ఎందుకు అంత చులకన KTR నీకు? ఎప్పుడు మహిళలని అవమానిస్తూనే ఉంటారు. జూబ్లీ హిల్స్లో కిట్టి పార్టీ ఆంటీలు ఉంటారని అంటున్నావా? అంత అహంకారం, ఆ పొగరు మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? పది సంవత్సరాల అధికారంలో ఉండి మహిళలని గౌరవించలేదు. అధికారం కోల్పోయిన తర్వాత కూడా మహిళల గురించి అలానే మాట్లాడుతున్నావా? బస్లో ప్రయాణించే మహిళలపై నోరు పారేసుకున్నావు. మహిళలు జుట్టు పట్టి కొట్టుకుంటున్నారు అని హేళనగా మాట్లాడావు. ఒక తల్లి నీ దగ్గరికి వచ్చి తన బాధలని చెప్పుకుంటుంటే ఎందుకు అంతమంది పిల్లలని కన్నావు, నేను కనమని చెప్పానా అని తనపై తనని అవమానించావు. ఈ బలుపు, ఈ పొగరు మాటలు తగ్గించుకుంటే బాగుంటుంది KTR. ఈ వంకర మాటలు, పొగరు, అహంకారం తగ్గించుకోకపోతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో నీ పార్టీ మళ్ళా బొందల పడుతుంది. మహిళా లోకం ఇప్పటికే నీకు నీ పార్టీకి బుద్ధి చెప్పారు. ఇంకా రానున్న ఎన్నికల్లో కూడా ఇంకా బుద్ధి చెప్తారు.